అందరికీ నమస్కారము. ఇది మంచి వావింట అంటారు. శరీరంలో వాతం ఎక్కువైనప్పుడు కొందరికి తల బరువు బరువుగా ఉంటుంది, తలంతా తిమ్మిరి తిమ్మిరి ఉంటుంది, చెవి లోపల లేని సమస్యలు ఉంటాయి కొందరికి. అలాంటి వారికి దీని యొక్క ఆకులను, మంచి వావింట యొక్క ఆకులను రసం తీసి చెవులు ఒక నాలుగైదు చుక్కలేసి పడుకున్నట్టయితే అటు సైడ్ తిరిగి చెవి బాగా మండుతుంటుంది, కొరుకుతుంటుంది, సలుపుతుంటుంది. అట్లా ఈ పసరేసినాక అంత ఇబ్బంది పెడుతుంది. ఆ ఒక్కరోజు అయితే మనకు ఇబ్బంది అవుతుంది, తర్వాత మాత్రము చెవిలో సమస్యను తగ్గిపోతుంది. దీని యొక్క పూత వచ్చేసి ఈ విధంగా తెల్లగా ఉంటుంది. ఈ ఆకు మొత్తం జిగట జిగటగా ఉంటుంది. ఇది తెల్ల వావింట అంటారు, కుక్క వావింట మాత్రం కాదు. ఈ విధంగా తీసుకున్నటువంటి దాన్ని మనము ఆ చెవులో వేసుకుంటే ఆ సమస్య అనేది తగ్గిపోతుంది. తల తిమ్మిరి వాతం అనేది పూర్తిగా తగ్గిపోతుంది. మలబద్ధకము, కడుపులో కొంత వాతం ఉన్నవారు, కాళ్ళు చేతులు చచ్చుబడేవారు దీని యొక్క ఆకులను కనుక మనము పచ్చడి చేసుకొని తిన్నట్టయితే పూర్తిగా కడుపులో ఉన్న వాతం కూడా తీసేయబడుతుంది. లెట్రిన్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఈ చెట్టు దీన్ని తెల్లవావింటని పిలుస్తారు. మీరు ఎవరైనా ఇట్లా గుర్తుపట్టుకొని ఈ విధంగా ఉపయోగించుకోండి. ఇట్లా తదితర వాతం, ఎలాంటి వాతం అనేది దీన్ని హరించగలుగుతుంది. దీన్ని గాలిబిడార స్టోన్లకు కూడా దీన్ని ఉపయోగిస్తారు. దీన్ని వేరును దీన్ని పచ్చడి గనక చేసుకొని తిన్నట్టయితే సర్వ రోగాలన్నిటి నివారించబడతాయి. ఈ తెల్ల వావింటను ఇది పచ్చడి చేసుకునే విధానము: పచ్చిమిర్చి ఇందులో వాడరాదు. చెన్నంగి ఆకు, కరివేపాకు, పుదీనాకు, తెల్లగలిజేరాకు, ఈ వావింటాకులు, ఈ ఐదు రకాల ఆకులను వేంపుకొని ఎండుమిర్చి వేసి మళ్ళీ వేంపి జీలకర్ర వేసి ఇవన్నిటితోటి మంచిగా నూరుకొని ఆ పచ్చడి కనుక మనం రోజు ఉదయాన ఒక చెంచా వేసుకొని తింటున్నట్టయితే సర్వరోగాలు కొద్ది రోజులనే తగ్గిపోతాయి. ఇది మలబద్ధకాన్ని కూడా హరించి లోపల ఉన్నటువంటి క్రిమి సంబంధించిన వ్యాధులను కూడా హరింపజేస్తాయి ఈ తెల్లవావింట అనేది. కాయలు వచ్చేసి ఈ విధంగా ఇంతింత పొడుగు వస్తాయి. దీన్ని ఎవరైనా గుర్తుపట్టుకోండి. ఈ చెట్టు అనేది మొత్తము జిగట జిగటగా ఉంటుంది. మీరు ఈ విత్తనాలు తీసుకుపోయేసిన చెట్లు అనేటివి అవుతాయి. ఇట్లా పువ్వు అనేది, ఈ పువ్వును చూసి చెట్టును గుర్తుపట్టుకోవచ్చు. దీని యొక్క ఆకులు మెత్త మెత్తగా జిగట జిగటగా ఈ విధంగా చెట్టు అనేది ఉంటుంది. ఇది మా అమ్మమ్మ పూర్వకాలంలో దీన్ని ఎక్కువగా చెవులలో ఉపయోగించేవారు. చెవులో చీమున్నవారు కూడా పూర్తి నివారణ జరుగుతుంది. దీని యొక్క నాలుగు ఐదు ఆకులు తెంపి రసం కనుక తీసి చెవులో వేస్తే గబ్బు వాసన వచ్చేటువంటి చెవు వాసన కొందరికి వస్తుంటుంది చీము గారుకుంటూ, అది కూడా పూర్తిగా నివారించబడుతుంది. ఎవరైనా ఈ విధంగా అయితే గుర్తు పట్టుకొని దీన్ని కనుక మీరు ఉపయోగించుకున్నట్లయితే ఖచ్చితమైన ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ దీనిపై వీడియోపై కామెంట్ రూపంలో మీరు తెలపరచండి.